अभी स्टेट में ना बच्चन स्क्वेयर और एक्टर नाइंथ लॉजन में मार्च फर्स्ट नहीं जनरल जरूरत थी चौपन चिप को ये चौपन चिप को स्टेट लेवल नमस्कार माने सावधान चलो और एक बार फिर एक दो आश्वासन आल इंडिया अप्लाई चलो

మన స్వర్ణ భారతి ఇండోర్ స్టేడియంలో జరుగు వైజాగ్ ఓపెన్ నేషనల్కి సంబంధించి సెలక్షన్స్ కూడా మనం పెట్టుకుంటున్నాయి ఈ స్టేట్ లెవెల్లో మొత్తం పదూడు జిల్లాల నుంచి కూడా మా ఓడ కరాట క్లబ్స్ అనేది అదర్ సైడ్ మాస్టర్స్ కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది సో వైజాగ్ ఓపెన్ అని నేను ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుంది వైజాగ్ పేరు మీద నేను నేను లాస్ట్ టైం ఇండియా అసిస్టెంట్ టీమ్ మేనేజర్గా కూడా టీఓ నుంచి థాయిలాండ్ ఓపెన్కి నేను రాజశేఖర్ వాళ్ళ అధ్వంలో వెళ్ళాను కొన్ని కంట్రీసు యూకే ఓపెన్ అట్లా మన వైజాగ్ వైజాగ్ ఓపెన్ హైదరాబాద్ ఓపెన్ అవుతుంది వైజాగ్ మీరు వల్ల ఒకటి కరాటే మనం స్టార్ట్ చేయాలని దీంతో నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ వైజాగ్ ఓపెన్ అని ఒక సిరీస్ నేను స్టార్ట్ చేస్తాం దానికి ఈ థర్డ్ టైం వైజాగ్ ఓపెన్ని మనం చేయటం జరుగుతుంది ఆగస్టులో దానికి సంబంధించి వచ్చా స్క్వేర్లోని మనకి మార్చ్ ఫస్ట్న ఈ స్టేట్మెంట్ కలెక్షన్ జరుగుతుంది వైజాగ్ ఇది లాస్ట్ నేను థర్డ్ నేషనల్ లెవెల్లో ఓపెన్ చేయడం ఆ నెక్స్ట్ నుంచి వైజాగ్ ఓపెన్ అన్ని కూడా నేను ఇంటర్నేషనల్ లెవెల్లోనే ఈవెంట్ నేను చేయడానికి అన్ని కూడా ఏషియా లెవెల్లో నేను మాట్లాడుకుని ఉంచానని సౌత్ ఇండియా లెవెల్లో సౌత్ ఏసియా సౌత్ ఏసియా లెవెల్లో నెక్స్ట్ మేము కండక్ట్ చేయబోయే ప్రతి ఛాంపియన్షిప్ కూడా వైజాగ్ ఓపెన్ పేరు మీద సౌత్ ఏసియాలో ఉన్నటువంటి అన్ని కంట్రీల్ని నేను గురించి నెక్స్ట్ ఇయర్ నేను ప్లానింగ్ ఉంది అది కూడా నేను జపాన్ మెయిన్ మా కొలబరేట్ అవుతున్నాం వాళ్ళతో మా జీకెస్ వాళ్ళతో సో దీనికి సంబంధించి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేయాలనుకున్నాను మరొకసారి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మా పెద్దలు చైర్మన్ సుమన్ వారు గారికి అట్లాగే అన్నయ్య బురామ్ గారికి సురేష్ గారికి కేఎన్ఆర్ గారికి మా ఆనంద్ ఆనందవారు గారికి అనిల్ గారి గారికి ముఖ్యరాజు గారికి ఇవన్నీ గారికి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం స్ట్ సో మెనీ కమ్యూనిటీస్ సో మెనీ లాంగ్వేజెస్ ఆర్ టుగెదర్ మీకు ఎక్కడ ప్రపంచంలో వెళ్ళినా రెండు రిలీజన్ ఉంటుంది అంతకుమించి ఉండదు వేరే రిలీజన్స్ ఉండదు ఉన్నా అది చాలా సీక్రెట్గా లోపల పూజలు కానీ అవి జరుగుతూ ఉండాలి సో ఆ విధంగా ఉందన్నమాట సో ఐమ్ సెక్యులర్ పర్సన్ అండి సో ఇప్పుడు మాట్లాడేది ఇప్పుడు ఏంటంటే హిందూ సైడ్కి వచ్చేటప్పటికి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మన టోటల్ భారతదేశంలో వన్ ఆఫ్ వన్ అమ్మగ్ టెన్లో వన్ ఆఫ్ ది ఐ కెన్ సే ఆల్మోస్ట్ ఆల్ టాప్లో ఉంటున్న టెంపుల్ సౌత్లో సో ఇన్ని సంవత్సరాలు ఏంటంటే చాలా స్మూత్గా చాలా హ్యాపీగా యాత్రికులు అక్కడ వెళ్ళడం దర్శనం చేసుకోవడం ఎన్ని ఇబ్బందులు ఉన్నా పాపం పూవర్ ఫ్రీ దర్శనం అంటే రెండు రోజులు కూడా క్యూలో ఉంటూ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఆ లడ్డును తీసుకొని ఆ లడ్డు అసలు ఎంతో ఆ లడ్డును పట్టుకుంటేనే అది చాలా ఒక మంచి ఫీల్ మనకి ఉండేది ప్లస్ ఆ లడ్డు చిన్న ముక్క కూడా నోట్లో పెట్టుకుంటే అది చాలా ఏదో పెద్ద ఒక మహా ప్రసాదం ఆ ఫీలింగ్ ఒక మన టోటల్గా మన బాడీలో ఉన్న అన్ని రోగాలు పోయింది అని చెప్పి ఒక ఫీలింగ్ అలా ఉండేది అనమాట అండి సో మొన్న ఇది జరిగిన తర్వాత న్యూస్లో కొన్ని విషయాలు వచ్చిన తర్వాత చాలా డిస్టర్బెన్స్ వచ్చింది సో దీంట్లో చూడండి ఎంతవరకు దీంట్లో వాస్తవాలు ఉన్నాయి ఎంతవరకు అన్నీ అలా ఉన్నాయా కాదా అనేది ప్రోబ్ పెట్టాలి చాలా అంటే దీనికి ఏంటంటే ఒక ఇన్వెస్టిగేషన్ టీంతో ఇది చెయ్యాలి బట్ నేను ఇది ఒకవేళ నిజం కల్తీ జరిగింది కల్తీ చేసిన మట్టికి చాలా తప్పు అండి ఇది ఇది ఎవరైతే ఆ సమయంలో ఎవరైతే దీనికి సంబంధించిన వాళ్ళు అఫీషియల్స్ అందరూ ఉన్నారు వాళ్ళందరినీ ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి వాళ్ళని సస్పెండ్ చేయాలి ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీంట్లో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ దీంట్లో ఉంటుంది ఏది ఏది మాకు తెలియకుండా జరిగింది మాకు తెలియదు అది చెప్తే అది ఎక్స్క్యూజే ఎందుకంటే చాలామందికి పదవీలు ఇచ్చారు పొజిషన్ ఇచ్చారు మిమ్మల్ని చూసుకోమని చెప్పి ఇచ్చారు ఒక దేవస్థానం పదవి అంటే మామూలు కాదు అంత ఇచ్చిన అంత పవిత్రమైన ఒక గుడిలో మాకు తెలియకుండా జరిగిందండి దట్ మీన్స్ యువర్ ఇర్రెస్పాన్సిబుల్ మీకు ఇచ్చిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు మీ డ్యూటీ మీరు చేయలేదు మీ డ్యూటీ మీరు చేయకపోతే ఇంకా మీరు డ్యూటీ చేయడానికి మీకు అర్హత ఏముందండి మీరు వెంటనే వాళ్ళు సస్పెండ్ చేయకుండా దాని కఠినమైన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి శిక్ష పడాలి ఎందుకంటే ఎంతోమంది ఇది ఏదో కేవలం ఒక ఆంధ్రా సంబంధించి కాదండి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు తిరుమల తిరుపతి దేవస్థానం వచ్చి ఈ మధ్య ఫ్లైట్ ఫ్లైట్ ఫెసిలిటీస్ రావడంతో ఓ ఫుల్ ఫ్లైట్ అండి నేను చూస్తున్నా ఎప్పుడు వెళ్ళినా పెద్ద బోయింగ్ ఫ్లైట్స్ అని ఫుల్గా ఉంటుందన్నమాట సో మొత్తం అందరికీ పాపం వాళ్ళ మనసుకి బాధ కలిగిస్తుంది నమ్మకం ఒకటి పోతుంది ఇది మరి ఇది రిలీజియస్గా ఇది ఏదైనా కావాలని అట్లా చేసి వెంకటేశ్వర స్వామికి ఏదైనా ఒక చెడ్డ పేరు రావాలని చెప్పి ఏమైనా ట్రై చేస్తున్నారా లేకపోతే హిందూయిజం మీద ఏదైనా ఒక బ్లాక్ మార్క్ తీసుకోవాలని చెప్పి ట్రై చేస్తున్నారు ఇవన్నీ తర్వాత ప్రోబ్లం ఉంది సో నేను ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే దీనికి స్పెషల్గా మీరు ఒక అంటే ఒక రిటైర్డ్ జడ్జి పెట్టి దీనికి ఏంటంటే ఒక కమిటీ పెట్టి ఆ కమిటీ కూడా చాలామంది ఏంటంటే హై ఒఫీషియల్స్ని పెట్టి ఇన్వెస్టిగేషన్ టీంతో పెట్టి దీన్ని పూర్తిగా దీన్ని అంటే దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళకి కఠినమైన వాళ్ళకి శిక్ష మీరు విధించాలి చేయాలి ఎందుకంటే ఎంతోమంది హిందువుల మనోభావాన్ని మీరు అంటే మీకు మీకు తెలుసు అది దెబ్బతిన్నట్టు ఉంటుంది ఫెయిత్ ఒక ఫెయిత్ని మనం చెడగొట్టినట్టు ఉంటుంది సో కఠినంగా శిక్షించాలి అండ్ దీంట్లో ఎటువంటి పార్షాలిటీ ఉండకూడదు క్యాస్ట్ కమ్యూనిటీ పార్షాలిటీ ఉండకూడదు ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో ఏ క్యాస్ట్ అయినా సరే ఏ కమ్యూనిటీ అయినా సరే ప్రూవ్ అయిందంటే వెంటనే శిక్ష వాళ్ళకి వేయాలి सुबह <laughs> जी <laughs>